హాయ్ అందరికీ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? ఊరంతా ఎక్కడుందో తెలియలేదు కానీ సముద్రపొడ్డునే ఒక పెద్ద షాపు, ఒక హోటలు ఉన్నాయి. దూరాన నల్లని శరీరము, ముద్ద పెదవులు, కోతి మొహాలు, గొర్రెబొచ్చులాగా పొట్టిగా ఉంగరాలు తిరిగి బిరుసు వెంట్రుకలు కలిగిన కలిగి మొలచుట్టూ పొడుగాటి ఆకులు కట్టుకుని చేతుల్లో బల్లలు పుచ్చుకొని తిరుగుతున్న ఒకళ్ళిద్దరు మనుషులు కనబడ్డారు. వాళ్ళను చూసి పూర్వము చదివిన భూగోళ శాస్త్రము సంస్కృతికి గుర్తు తెచ్చుకొని ఇది ఆఫ్రికా దేశం అయి ఉంటుందని ఊహించాను. కాసేపు అక్కడే అటూ ఇటూ తిరిగి అక్కడొక హోటల్లో భోజనము చేసి మధ్యాహ్నము మూడు గంటలయ్యేసరికి మళ్ళీ స్టీమరు మీదకి వచ్చాను. సాయంత్రం ఆరు గంటలకు బయలుదేరింది. నా పేరు స్టీమరు మీద ఉన్న వాళ్ళెవ్వరూ నోటబట్టలేకపోయారు. నేను కొలంబోలో ఎక్కాను గనుక నన్ను కొలంబోగారు అని పిలవడము మొదలుపెట్టారు. నాతోటి మాట్లాడేవాళ్ళు లేకపోవడంవల్ల, మామూలుగా వీళ్ళు తినే తిండి తినలేకపోవడంవల్ల, వీళ్ళు తాగే కల్లు నేను తాగలేకపోవడంవల్ల నాకు లోపలెలాగో ఉండేది. తక్కిన వాళ్ళందరికీ కూడా నా అవస్థ చూసి జాలి వేసిందని తోస్తుంది. ఎవళ్ళో ఒకళ్ళు అస్తమానం నా దగ్గర కూర్చోవడమూ, నాతోటి ఏదో మాట్లాడవలెనని ప్రయత్నించడము ప్రయత్నించడము మొదలు పెట్టేవారు. ఈసారి బయలుదేరిన తరువాత నాకు వికారమూ తలనొప్పి ఎక్కువైంది. భోజనము దగ్గరికి వెళ్ళడానికైనా ఓపిక లేకపోయింది. నా గదిలోకే ఏ పాలో జావో తీసుకువచ్చి ఇస్తుండేవాళ్ళు. ఒకరోజు మరీ వికారంగా ఉండి రాత్రి ఏమీ నిద్ర పట్టలేదు. తల బద్దలేస్తుంది. ఇంటి సంగతి జ్ఞాపకం వచ్చింది. కాస్త శొంఠి కొమ్మయినా లేకపోయింది గదా అనుకున్నాను. ఉంటే మటుకు మనకు గంధం తీసి ఇచ్చేవారెవరు? కళ్ళెంబడి నీళ్లు వచ్చినాయి. కళ్ళు తుడుచుకొని ఎదురుగుండా చూసేటప్పటికి చెన్నపట్నంలో కొన్న దొరసాని టోపీ గోడకు తగిలించి ఉంది. అపరిమితమైన కోపం వచ్చింది. దాన్ని అవతల పారేసి అవతల పారేస్తే తలనొప్పేమన్నా తగ్గుతుందేమో అనుకున్నాను. అంత బాధలోనూ లేచి ఆ టోపీ తీసి ఉండకింద నలిపి కిటికీలోంచి అవతలికి పారేశాను. వచ్చి పడుకున్న తరువాత కొంచెం కలత నిద్ర పట్టింది. తెల్లవారింది. తలనొప్పి ఏమీ తగ్గలేదు. కొంచెం పులకరం తగ్గినట్టుంది. కిందటి రేవులోంచి స్టీమరు బయలుదేరిన మూడవరోజు మధ్యాహ్నం ఒంటిగంటకు దొర వచ్చి అందర్నీ డాక్టర్ పరీక్ష చేయవలసి ఉంటుందని, డ్రస్ వేసుకొని సిద్ధంగా ఉండమని చెప్పి వెళ్ళాడు. మధ్యాహ్నం మూడు గంటలకు గంట కొట్టారు. మా గదిలో కుర్రవాళ్ళు నన్నూ రమ్మని సంజ్ఞ చేశారు. కదలడానికైనా ఓపిక లేకపోయినప్పటికీ నెమ్మదిగా హాల్లోకి వచ్చాను. అందర్నీ వరసగా నిలబడమన్నారు. ఒక డాక్టరు వచ్చి ఒక్కొక్కరినే పేర్లు పిలిచి కొంచెం పరీక్ష చేసి పొమ్మనడం మొదలుపెట్టారు. కొంచెం సేపయిన తరువాత మిస్టర్ కొలంబో అని పిలిచారు. నా పేరు వీళ్ళకు తెలియక డాక్టర్ తోటి కూడా ఈ పేరే చెప్పారనుకుని స్కూల్లో అటెండెన్స్ పిలిచేటప్పుడు చెప్పే అలవాటు చొప్పున చటుక్కున ప్రెజెంట్ సార్ అన్నాను. అంతా ఫక్కున నవ్వారు. డాక్టర్ నిన్ను కాదన్నాడు. ఇంకొక ఎనభై సంవత్సరాల ముసలిదొర ముందరికి వచ్చాడు. ఆయన పేరు కూడా కొలంబో కాబోలు అనుకున్నాను. డాక్టర్ వెళ్ళిపోయిన తరువాత నాకు భోజనం పెట్టే దొరను పిలిచి ఏమిటీ గోలంతా అని అడిగాను. వాడు స్టీమరు సూయజ్ దగ్గరకు వచ్చిందనీ, ఇక్కడ వైద్యులలా పరీక్ష చేయడము మామూలనీ, జబ్బుగా వున్న వాళ్ళందరినీ ఇక్కడే దింపేస్తారని చెప్పాడు. సూయజు అంటే సూయజ్ కెనాలేనా అని అడిగాను. ఇంకో పావుగంటకు సూయజ్ కెనాల్లో ప్రవేశిస్తాము. కావలిస్తే పైకి వెళ్ళి చూడవచ్చును అని చెప్పాడు. నా గదిలో కుర్రవాడి సహాయం తీసుకుని నెమ్మదిగా పైకెక్కాను. కొలంబోలో బయలుదేరిన తరువాత మొదటిసారి ఇదే టాపుమీదకి రావడము. చల్లని సముద్రపుగాలి తగిలేటప్పటికి ప్రాణం లేచివచ్చినట్లుంది. దీపాలు పెట్టేవరకూ అక్కడే సూయజ్ కెనాల్ చూస్తూ కూర్చున్నాము. చిన్నప్పుడు సూయజ్ కెనాల్ అంటే ఏమిటో అనుకునేవాణ్ణి. ఇది మామూలు పడవల కాలవగానే వుంది. ఎటొచ్చీ కొంచెం వెడల్పు, లోతెక్కువ. ఒడ్డున మన ఒడ్డున మనవైపుకు మల్లేనే ఈతచెట్టు అవీ వున్నాయి. అందులో కొన్ని ఖర్జూరపు చెట్లని చెప్పారు. ఒంటెలు చాలా కనబడ్డాయి. చూడ్డానికి అంతా చాలా చక్కగా వుంది. దీపాలు పెట్టగానే మళ్ళీ నా గదిలోకి వచ్చి పడుకున్నాను. తెల్లవారేటప్పటికి పోర్ట్ సయిడ్ వచ్చామన్నారు. మా గదిలో కుర్రవాళ్ళు డ్రస్ వేసుకుంటున్నారు. నన్ను కూడా ఊళ్ళోకి వెళ్దాం రమ్మని సంజ్ఞ చేశారు. సరే, ఇక్కడ కూర్చుని చేసేదేమిటి? ఏదో ఓపిక తీసుకుని కాసేపు తిరిగి వద్దామని నేనూ డ్రస్ వేసుకుని బయలుదేరాను. ఆ ఊరు బాగా పెద్దదే. చక్కని షాపులూ అవీ చాలా వున్నాయి. కాని అక్కడ సంగతులు చూస్తే దుర్మార్గము ఎక్కువ వున్నట్టు తోచింది. అక్కడ ట్రాముకార్లున్నాయి. కాని విశేషము ఏమిటంటే వాటంతట అవి నడవడం లేదు. గుర్రాలు లాగుతున్నాయి. అది నాకు చాలా వింతగా కనపడ్డది. బజార్లెంబడి తిరుగుతుండగా ఒకచోట థామస్ కుక్ వాళ్ళ కంపెనీ కనపడ్డది. అది చూసేటప్పటికి స్నేహితుణ్ణి చూసినట్లుగా వుంది. దర్జాగా లోపలికి వెళ్ళాను. అక్కడ గుమాస్తా నన్ను చూసి ఏం కావాలన్నాడు. ఏమీ అక్కర్లేదన్నాను. మరి అయితే ఎందుకు వచ్చావు? నేను మీ ప్యాసింజర్ను. ఏమయితే? ఏమీ లేదు. ఇక్కడ మీ కంపెనీ ఎలా వుందో చూసి వెళదామని వచ్చానన్నాను. వాడు మాట్లాడలేదు. నేనొకమాటు అటూ ఇటూ చూసి మళ్ళీ వీధిలోకి వెళ్ళాను. దగ్గర్లో పోస్టాఫీసు కనపడ్డది. అందులోకి వెళ్ళి ఒక కార్డు తీసుకుని నేను క్షేమంగా వున్నానని ఇంటికి ఒక ఉత్తరం రాసి పోస్టులో వేసి బయటకు వచ్చాను. అక్కడ ఒక షాపులో ఉన్నితోటి తయారుచేసిన రెండు జానాల వెడల్పుగల చక్కని మెడపట్టీలు లాంటివి కనపడ్డవి. వెళ్ళేది చలిదేశం గదా. ఇది ఒకటి కొనుక్కుంటే చెవులకు చుట్టుకున్నా, మెడకి చుట్టుకున్నా వెచ్చగా వుంటుంది. చూడ్డానికి కూడా చాలా చక్కగా వున్నాయి అని ఒకటి కొన్నాను. అక్కడ ఒక కాఫీ హోటల్ కనబడితే వెళ్ళి కాస్త ఫలహారము చేసి నిమ్మళముగా మళ్ళీ స్టీమరు చేరుకున్నాను. సాయంత్రం ఏడు గంటలకి స్టీమరు బయలుదేరింది. ఆ రాత్రి అంతా కులాసాగానే వుంది. కాని పొద్దున్నుంచి ఆరంభించింది నా అవస్థ. అది వికారమూ కాదు, అవి వాంతులూ కావు. లోపలినుంచి డోకు వస్తుండడమే గాని పైకి ఏమీ రాకపోవడము. కొలంబోలో బయలుదేరిన తరువాత ఇంత బాధెప్పుడూ పడలేదు. ఇన్నాళ్ళనుంచి కులాసాగా తిరుగుతున్న నా గదిలో కుర్రవాళ్ళు కూడా పడకలేశారు. నేను మూసిన కన్ను తెరవలేదు. తిండిలేదు. సరిగ్గా పచ్చి మంచినీళ్ళయినా ఎరుగను. అలా ఎన్నాళ్ళు పడుకున్నానో తెలియదు. కాస్త గాలి అయినా రాకుండా గది కిటికీలు, తలుపులు మేకులు వేసి బిగించారు. ఏమిటి అలా చేస్తున్నారంటే తుఫానుగా వుంది. కిటికీ తలుపులు తెరిస్తే. తీసి వుంటే నీళ్ళు లోపలికి వస్తాయన్నారు. ఇలా సుమారు వారం రోజులు రాత్రింబవళ్ళు కూడా తెలియకుండా బాధపడ్డాను. ఏమీ తోచక గడియారము చూస్తూ వుంటే కొంత కాలక్షేపము అవుతుందని గడియారము తలకింద పెట్టుకుని అస్తమానం చూచుకుంటూ వుండేవాడిని. మొదటి రోజుల్లో బాగానే వుండేది. మంచి గడియారమేనని సంతోషించాను. కాని పోను పోను పగలంతా బాగా వుండి రాత్రి దానికేమి వచ్చిందో కాని తెల్లవారేసరికి రోజూ పావుగంట తక్కువ తిరిగేది. ఇలా వాతం కమ్ముకు రావడానికి తగ్గ కారణమేమీ కనిపించదు. పోనీ ఒకరోజైతే అనుకోవచ్చు. అనుదినమూ ఇలా వెనుకంజ వేయడము చూసి నాకు ఒళ్ళు మండుకొచ్చింది. అయినా రెండున్నర దూటా బిళ్ళలు లాంటివి తీసుకుని ఇలాంటి గడియారము నాకిచ్చాడేమో అనుకున్నాను. దొరలు కూడా వీలైనప్పుడు మోసం చేయడానికి వెనుదీయరని తెలిసింది. ఈ వెధవ గడియారం కూడా తీసుకువెళ్ళడం ఎందుకనుకున్నాను. చూసి చూసి పారెయ్యడానికి ప్రాణమొప్పలేదు. సరే ఏదో పోనీ అరగంట ఇంచుమించుగా తిరుగుతుంది కదా అని అసలు లేని బావకంటే గుడ్డి బావైనా మేలు మేలనుకుని పారవేయడము మానేసి పెట్టెలో పెట్టాను. తరువాత ఒకనాడు తెల్లవారేసరికి ఈ సముద్రం హడావిడి తగ్గింది. దొర చీకటితోటే వచ్చి నన్ను లేపి ఇవాళే దిగిపోవడము. బెంగెట్టుకోకు. ఇంకో గంటకో, రెండు గంటలకో దరి చేరుతాము. భూమి కనబడుతుంది. లేచి కాస్త ఫలహారం చేసి పైకి వెళ్ళి చూడమని ఏందో ఆదుర్దాగా చెప్పాడు. ఈ నాలుగైదు రోజులు తిండి లేకపోవడము మూలాన చిక్కి శల్యమైపోయాను. ఒంట్లో చాలా నీరసంగా వుంది. లేస్తే కాళ్ళు దడదడలాడుతున్నాయి.